నేపాల్లో సోషల్ మీడియాపై నిషేధము, అవినీతి వ్యతిరేకత నిరసనలతో అట్టుడికినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో నేపాల్ తాత్కాలిక ప్రధానమంత్రిగా సుశీలా కర్కి ఆదివారం ఉదయం ఆమె బాధ్యతలు స్వీకరించారు. అనంతరము ప్రధాని సుశీల కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఆందోళనల్లో భాగంగా ఆస్తులను ధ్వంసం చేసిన వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. నేపాల్ తాత్కాలిక ప్రధానిగా ఆమె బాధ్యతలు స్వీకరించిన తరువాత ఈ సందర్భంగా నేపాల్లో నిరసనలు, ఆందోళనల వేళ ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసినటువంటి ఘటనపైన దర్యాప్తు చేపడతామని, తాను అధికారాన్ని అనుభవించేందుకు రాలేదని, ఆరు నెలలకు మించి ఈ పదవిలో ఉండబోమని, ఆ తర్వాత కొత్త పార్లమెంటుకు బాధ్యతలు అందిస్తామని చెప్పారు. ప్రజలకు సేవ చేయడానికే బాధ్యతలు చేపట్టాము. దేశ పునర్నిర్మాణానికి ప్రజలందరి సహకారము కూడా అవసరమని, వారి మద్దతు లేకుండా తాము విజయం సాధించలేమని అన్నారు. ఇక ఈరోజు తాత్కాలిక ప్రభుత్వంలో కేబినెట్ విస్తరణ కూడా జరిగేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇదే సమయంలో ప్రధాని కీలక ప్రకటన అయితే చేశారు. ఇటీవల జరిగినటువంటి ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనల్లో ప్రాణాలు కోల్పోయినటువంటి వారిని అధికారికంగా అమరవీరులుగా గుర్తిస్తామని హామీ ఇచ్చారు. ఇది ఉద్యమంలో పాల్గొన్నటువంటి వారికి ప్రభుత్వం ఇస్తున్నటువంటి గౌరవంగా భావిస్తారు. ఆదివారం అధికారం కోసం కాకుండా దేశాన్ని తిరిగి గాడిన పెట్టడానికే తాము వచ్చినట్టు వెల్లడించారు. దీంతో ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం నేపాల్ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. నమస్తే.